ఏమ్మా, నీ సంసారంలో నువ్వే నిప్పులు పోసుకుని ఇంత తాపీగా ఎలా ఉండగలుగుతున్నావో అర్థం కావటం లేదు నాకు.
బాబాయ్, అసలు ఈ మల్లికార్జున అనే పేరు గలవాడెవడో నాకు తెలియదు. ఇదంతా శివరాం ప్లాన్. వాళ్ళు దొంగ లెటర్ సృష్టించి నాకు షాక్ ఇద్దాం అనుకున్నారు. నేను అది గ్రహించి వాళ్ళకి షాక్ తో పాటు చిన్న షేక్ కూడా ఇచ్చాను.
చచ్చింది గొర్రె, అదన్నమాట విషయం. అయితే నీ మొగుడికి జన్మలో వెట్టి చాకరి నుంచి విముక్తి లేదన్నమాటే.
కాదు, ఇవాళ నుండి నేనే ఆయనకు లొంగిపోతున్నాను.
Very good.
లేదు, అలా నటిస్తాను.
నటించటానికి ఇది డ్రామా కాదమ్మా, జీవితం. భర్తని గౌరవిస్తూ ఇద్దరూ హాయిగా కలకాలం చిలకా గోరింకల్లాగా కలిసి ఉండాలి గాని. నాకు తోచిన అభిప్రాయం చెప్పాను. అయినా అల్లుడు గారి మనస్సుని ఎంతకాలం ఇలా బాధ పెడతావు?
ఆ శివరాం లక్ష్మికి పూర్తిగా బానిసయ్యే వరకు.
ఏమిటి సార్, మీ మొహంలో తేజస్సు కనపడుతోంది?
కనపడక ఏం చేస్తుందయ్యా? కనపడుతుంది. ఇప్పుడు నా భార్య చాలా మారిపోయింది.
నా భార్య కూడా చాలా మారిపోయింది సార్.
ఆ ఉత్తరం దెబ్బతో నాకు పూర్తిగా సరెండర్ అయిపోయింది. ఇప్పుడు బెడ్ కాఫీ అందిస్తోంది, టిఫిన్ తనే వడ్డిస్తోంది, చేతికి బ్రష్ అందిస్తోంది, బట్టలు కూడా తనే ఉతుకుతోంది. ఇప్పుడు నేను ఇంట్లోను పులే, వీధిలోను పులే.
నమస్కారం.
మేడం,
సార్,
నువ్వా? ఎందుకొచ్చా?
మీ దగ్గర సంతకం తీసుకుపోదామని.
ఆ నాకు తెలుసులేవాయ్, నేను ఇంట్లో పుల్లో కాదో చెక్ చేయడానికి వచ్చావు అవునా?
చచ్చా
ఇప్పుడు ఈ ఇంట్లో పెత్తనం అంతా నాదే. పైసా కావాలన్నా నా ముందు చేతులు కట్టుకుని నిలబడాల్సిందే. ఏంటి అనుమానంగా ఉందా? చూస్తావా? చూడు. ఓయ్ దేవే దేవే, రైట్
సార్, అలా పిలిస్తే వస్తారా సార్?
కరెక్ట్. ఇలా పిలిస్తే రాదు. ఏ అడ్డ గాడిద, అంట్ల కుంక, సత్తు పీరుగా, రాలేటు
వస్తున్నానండి.
శివరాంకి హార్లిక్స్ పట్టరా, వెళ్ళు. చూసావా, గడగడలాడిపోతూ గబగబా వెళ్ళిపోయింది. పురుషోత్తమ మజాకానా, పులి వీధిలోను పులే, ఇంట్లోను పులే. ఎలా ఉంది?
సమయానికి
ఆయన నన్ను పిలిచిన లక్షణం విన్నావా బాబాయ్?
విన్నానమ్మా. నువ్వు విశ్వాసంగా ఉన్నట్టు నటించాలనుకున్నాక తోక కూడా ఊపాల్సిందే మరి. నువ్వు కేవలం నటించాలనుకుంటే అల్లుడు నీ చేత డాన్స్ కూడా చేయిస్తున్నాడు. నా అభిప్రాయం చెప్పానంతే. అదేమిటమ్మా హార్లిక్స్ లో ఉప్పు కలుపుతున్నావు?
విశ్వాసం పెరుగుతుందని.
ఈ ఇంట్లో నేను చెప్పిందే వేదం, పెట్టిందే చట్టం. ఎవరు నోరెత్తడానికి వీల్లేదు. తాగు, ఆనందంగా తాగు.
ఏమైందా? ఏమైంది?
హార్లిక్స్ ఉప్పగా ఉంది సార్.
ఉప్పుగా ఉందా? ఏయ్ దేవి, దేవి,
పొరపాటున వేసుంటారు, వదిలేయండి సార్.
వదిలేస్తే నాకు ఈ ఇంట్లో ఉన్న పవరు నీకు తెలిసేది ఎలా?
పోనీ ఓ పని చేయండి, కాళ్ళు ఒత్తమనండి.
శివరాం, టెన్షన్ తెప్పించకు.
పొరపాటుగా అర్థం చేసుకున్నారు సార్, నా కాళ్ళు కాదు మీ కాళ్ళు ఒత్తమనండి చూద్దాం.
Good idea. ఏయ్ శుద్ధ ముద్ద అవతారం జిడ్డు మొహమా, రావే. రావటం లేదేంటి? కొంపదీసి రాదా? అమ్మో, రాకపోతే వీడి ముందు నా పరువు పోతుందే. ఇప్పుడు ఎలా? అమ్మయ్యా వస్తుంది అంటే మన పవర్ ఇంకా పనిచేస్తోందనమాట. ఓ కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, పట్టు. అలా దేవుని మొహం వేసి చూస్తావంటే పట్టు. పూర్తి సాక్షి. ఈ కాలు, ఈ కాలు పెట్టావు, బుట్టుది పట్ట. రెండు కాలు పెట్టు, ఈ కాలు పెట్టు, ఆ కాలు పెట్టు, ఈ కాలు పెట్టు, ఆ కాలు, రెండు కాళ్ళు.
ఒకప్పుడు పులిలా ఉన్న నేను పిల్లినైపోయాను. పిల్లిలా ఉన్న బుల్డాగ్ గాడు పులైపోయాడు. అంతా నా బ్యాడ్ టైం.
ఒరే శివరాం, నా చేత నా మొగుడు కాళ్ళు పట్టిస్తావు కదూ, నీ చేత నీ పెళ్ళాం కాళ్ళు కడిగించి ఆ నీళ్లు నీ నెత్తిని చల్లుకునేలా చేయకపోతే నా పేరు దేవికారాణి కాదు.
మధువన్ మే రాధికా గిరిధర్ మురళియా బాజీ రే ఆ మధువన్ మే రాధికా.
మావయ్య, ఈ మధ్య ఒక సంగీత విద్వాంసుడి మర్డర్ జరిగింది, నీకు తెలుసా?
తెలీదే.
నువ్వు ఆ అపశృతి సంగీతం ఆపకపోతే ఇప్పుడు అదే జరుగుతుంది.
అల్లుడు గారు, ఆ ఇంగ్లీష్ పేపర్ ఒకసారి ఇస్తారా?
కళ్ళెదురుగా తెలుగు పేపర్ ఉంది, అది చదువుకోవచ్చుగా.
బా, ఇంగ్లీష్ పేపరే కావాలండి, చాలా అవసరం.
అమ్మా,
విసురుకోవడానికి ఇంగ్లీష్ పేపర్ కావాలా?
అవునండి, ఇంగ్లీష్ పేపర్తో విసురుకుంటే కాస్త ఫ్రెష్గా ఇంగ్లీష్ గాలి తగులుతూ ఉంటుంది.
ఆహా,
ఈ మధ్య తెలుగు గాలిలో దుమ్ము ధూళితో పాటు కులాల కంపు మతాల కంపు ఎక్కువైపోయాయి కదా.
Sir sir sir
ఎవరది? అమ్మో, hysteria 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 hysteria.
హిస్టీరియానా? నీకు హిస్టీరియానా? అయ్యయ్యో, సమయానికి నా దగ్గర తాళాలు గుర్తు కూడా లేదే. అయినా పోతులాగా ఉన్నావు, నీకు హిస్టీరియా ఏమిటయ్యా?
మామా, నాకు కాదు హిస్టీరియా, అది చూడు.
sir sir bulldog sir, bulldog sir.
నన్ను బుల్డా కట్టావా? నిజంగా నీకు హిస్టీరియా ఉంది.
చూడమ్మా హిస్టీరియా.
హిస్టీరియా? ఎవరికి హిస్టీరియా? నాకు హిస్టీరియా, నీకు హిస్టీరియా, మీ అమ్మకి హిస్టీరియా, మీ తాతకి హిస్టీరియా, మీ వంశానికి హిస్టీరియా, నాకు హిస్టీరియా అంటావా? అసలు నాకు హిస్టీరియా అని చెప్పింది ఎవరో చెప్పండి, వాడి బుర్ర బద్దలు కొట్టేస్తాను.
అయ్యో శివరాం, ఆఖరికి నీ చావు నీ పెళ్ళాం చేతిలో రాసి పెట్టిందనమాట.
చెప్పండి.
అయ్యయ్యో,
ఎవరు నువ్వు? ఏం కావాలి
హిస్టీరియా ఎక్కువైపోయింది.
అసలు? ఎవరు నువ్వు? ఏం కావాలి నీకు?
ఏమైంది హిస్టీరియాకి?
ఈ అమ్మాయికి హిస్టీరియాతో పాటు జలదోషం కూడా ఉంది.
అందుకనే వెళ్ళి డాక్టర్ పిలుచురా.
మనుషులు డాక్టర్నే పశువుల డాక్టర్నే?
ఎవరు దొరికితే వాళ్ళని.
ఎందుకైనా మంచిది, ఇద్దరిని తీసుకొస్తాను.
బెటర్ బెటర్.
ముందు ఏడు పాపి, నీ బాధ ఏమిటో చెప్పమ్మా.
నేను మీ వారి ఆఫీస్ లో పనిచేసే శివరాం గారి భార్యనండి. మా వారి జీతం అంతా తాగుడికే తాగలేస్తున్నారండి.
కొంచెం కూడా మిగల్చదా అమ్మా?
ఒక్క చుక్క కూడా తీసుకురారండి, మొత్తం ఆయన తాగేస్తారు.
నేను అడుగుతుంది బ్రాంది గురించి కాదమ్మా, మిగిలిన మీ ఆయన జీతం గురించి.
నాకు మిగిలింది తిట్లు తన్నులే సార్. ఆయన్ని కట్టుకుని నాకు ఏ సుఖమూ లేదు, అందుకే మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాను.
దేవి, ఈ అమ్మాయి నీకే ద్రోహం చేయాలనుకుంటుంది.
ఛే, ఊరుకోండి. ఈ అమ్మాయి కూడా నాలాంటి ఆడదేగా. ఆడదాని కష్టం మరో ఆడదానికే తెలుస్తుంది, మీలాంటి మగాళ్ళకేం తెలుస్తుంది? ఏమండి, ఇక నుంచి జీతం ఆయన చేతికి ఇవ్వకండి.
అంటే చెక్కు డైరెక్ట్ గా బ్రాందీ షాప్కే పంపించమంటావా?
అబ్బా, ఈ అమ్మాయి చేతికి ఇవ్వమంటున్నాను. ఒక సంసారాన్ని నిలబెట్టిన పుణ్యం అన్నా దక్కుతుంది.
ఏమో, ఈ కాకమ్మ కథల మీద నాకు నమ్మకం లేదు. ఈ అమ్మాయి చెప్పేది నిజం అబద్ధం నాకు తెలియాలి.
అయితే ఓ పని చేయమ్మా, ఇవాళ సాయంత్రం మీ ఇంటికి వచ్చి నువ్వు చెప్పిందంత నిజమో కాదో మేము ఇద్దరం చూస్తాం, సరేనా?
అలాగేనండి, మీరు తప్పకుండా వస్తారు కదా?
వస్తా తల్లి, వస్తా, నన్ను వదిలేయి.